Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ హెల్దీ స్నాక్ రెసిపీని చూసేద్దాము. అది వచ్చేసి ఏంటంటే muri chaat అండి. దీన్ని muntha masala లేదా పిడత కింద పప్పు అని కూడా పిలుస్తూ ఉంటారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మంచి హెల్దీ స్నాక్ అనమాట. క్యాలరీస్ తక్కువ ఉండి హెల్దీగా తినాలనుకుంటే వాళ్ళకి ఇది బెస్ట్ స్నాక్ రెసిపీ అండి. ఇప్పుడు తయారీ విధానాన్ని సింపుల్గా చూసేద్దాము. ముందుగా అయితే ఈ చాట్ కోసం పల్లీలను దూరగా వేయించుకోవాలి. అందుకోసం స్టవ్ మీద కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 4-5 టేబుల్ స్పూన్ల పల్లీలను వేసి దూరగా వేయించుకోవాలండి. నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్ వచ్చేసి 4 నుంచి 5 తినొచ్చు అనమాట ఈ చాట్ని. సో అందుకోసం చూపిస్తున్నాను. పల్లీలను దూరగా వేయించుకొని పక్కకు తీసుకున్న తర్వాత ఇదే ఆయిల్లోకి కార్న్ఫ్లేక్స్ని కొద్ది కొద్దిగా వేసి వేయించుకోండి. వీటిని కూడా ఒక 3-4 గుప్పెలు వేయించి పక్కన పెట్టుకోవాలి. వీటి ఫ్లేవర్ చాలా బాగుంటుంది మురి చాట్లో. ఇప్పుడైతే మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి బొరుగులండి. వీటిని మరమరాలని కూడా అంటుంటారు. సో ఒక బేసన్లోకి అంటే వెడల్పాటి పాత్రలోకి ఈ బొరుగులను వేసేసుకోవాలి. ఒకసారి చెక్ చేసుకొని బాగా క్రిస్పీగా ఉన్నాయండి. ఇప్పుడు మనం ఇందులోకి అయితే ముందుగా వేయించిన కార్న్ఫ్లేక్స్ని పల్లీలను వేసుకోవాలి. వీటితో పాటుగా మిగతా ఇంగ్రీడియంట్స్ని 1 by 1 add చేసుకుందాము. ముందుగా అయితే ఇక్కడ కారం వేస్తున్నానండి. 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. మీరు తినే స్పైసీనెస్ని బట్టి కారం ఎక్కువ తక్కువ చేసుకోవాలి. అలాగే సాల్ట్, ఆల్రెడీ బొరుగుల్లో ఈ కార్న్ఫ్లేక్స్లో సాల్ట్ అనేది ఉంటుంది కాబట్టి కొంచెం చూసి వేసుకోండి, లేదంటే మరీ ఎక్కువైపోతుంది మీరు తినేదాన్ని బట్టి. ఆ తర్వాత వేయించిన ధనియాల పొడి ఒక అర టీ స్పూన్, మెయిన్గా చాట్ మసాలా అండి, ఇది 1 టీ స్పూన్ వరకు వేసుకోండి, బాగుంటుంది దీనివల్ల ఫ్లేవర్. ఆ తర్వాత వీలైనంత సన్న ముక్కలుగా కట్ చేసిన పచ్చిమిర్చి ఒక 3 వేసుకోండి. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత చిన్న సైజు ముక్కలుగా కట్ చేసుకున్న 2 టమాటాలు వేసుకోవాలి. మీడియం సైజువి బాగా ఎర్రగా ఉన్నవి తీసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఆ తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీరని వేసుకోండి. ఇప్పుడైతే అరచక్క నిమ్మరసాన్ని ఇలా పిండుకోండి, సరిపోతుందండి. లేదు ఇంకొంచెం పుల్లగా కావాలంటే మొత్తం ఒక నిమ్మకాయ అంతా వేసుకోవచ్చు. ఆ తర్వాత వచ్చేసి 1 టీ స్పూన్ వరకు కుకింగ్ ఆయిల్ అనమాట. మనం ఏ ఆయిల్తో అయితే కర్రీస్ చేసుకుంటామో ఆ ఆయిల్ ఏదైనా సరే వేసుకోవచ్చు. దీనివల్ల ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది, ఖచ్చితంగా వేసుకోండి, స్కిప్ చేసేయకుండా. చూసారు కదండి, మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ కూడా ఈ బొరుగులకి లేదా మరమరాలకి పట్టే విధంగా గట్టిగా చేతులతో ప్రెస్ చేస్తూ కలపాలన్నమాట. ఇలా చేయడం వల్ల ప్రతి ఒక్క మరమరాలకి కూడా ఈ మసాలా అనేది బాగా పడుతుంది. ఇంకొకటండి, మెయిన్గా ఏంటంటే మనకి బయట స్ట్రీట్ స్టైల్లో అయితే బజ్జీలు సపరేట్గా చేసి దీంట్లో కలుపుతూ ఉంటారు. అలా చేసినా కూడా చాలా బాగుంటుంది. వీలైతే అలా కూడా చేసుకోండి. నేనైతే అలా సపరేట్గా బజ్జీలు చేసి కలపలేదు, కానీ బేసిక్గా muntha masala ఎలా చేస్తారనేది మాత్రం చూపించాను. కొన్ని చోట్ల కలుపుతుంటారు, కొన్ని చోట్ల కలపరు అనమాట. అది పూర్తిగా ఆప్షనల్ అనమాట. టొమాటో బజ్జీ కానీ, మిర్చి బజ్జీ, వంకాయ బజ్జీ ఇలా సపరేట్గా చేసి కట్ చేసి దీంట్లో వేసి నలిపి ఇస్తుంటారు. చాలా బాగుంటుందండి అలా చేసినా కూడా. మీరు హెల్తీగా అండ్ టేస్టీగా ఏదైనా స్నాక్ తినాలనుకుంటే మాత్రం ఇది ఖచ్చితంగా ట్రై చేయండి. తక్కువ క్యాలరీస్తో హెల్దీ స్నాక్ అనమాట. సో మీకు కూడా బాగా నచ్చుతుంది. పిల్లలకైతే ఇలా కోన్ షేప్లో పేపర్ని మడిచి ఇందులోకి చేసి ఇవ్వండి, సేమ్ స్ట్రీట్ స్టైల్లో ఉన్నట్టు ఉంటుందన్నమాట. సో చూసారు కదండి, ఈ రెసిపీ కనుక మీకు బాగా నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.